Hello YouTube family, welcome to my channel Santhoshraji recipes. నేను ఇవాళ మీకు సజ్జలతో vadiyalu ఎలా పెట్టుకోవాలో చూద్దాం. వీటినే సజ్జలతో చేసిన vadiyalu వంటికి చాలా మంచి అండి. ఇప్పుడైతే నేను పక్కా కొలతలతో చెప్తాను, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్రాసెస్ ఏంటి చూసేద్దాం. సజ్జలని నేను చూపిస్తున్న విధంగా కడాయి పెట్టుకొని అందులో ఇలాగ ఫ్రై చేసుకోవాలి. చిటపటమని సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలి. దాని తర్వాత నేనైతే ఇసురుకుంటున్నాను. మా దగ్గర ఇసురాయి అవైలబుల్గా ఉంది కాబట్టి మొత్తం అందులో వేసేసి పైన నేను చూపించిన విధంగా తిప్పుకొని ఇసురుకోవాలి. మీరు వీలైతే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు నైట్ నానబెట్టేసుకోవాలి పొద్దున వరకు. అలా నానబెట్టుకోవడం ద్వారా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట సజ్జలు. మీరు దేంతో అయితే కొలుసుకొని సజ్జలు తీసుకుంటారో అంత డబుల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోండి. ఆన్ చేసుకొని పెద్ద బొగాన్ పెట్టుకొని అందులో ఈ సజ్జలు నానబెట్టుకొని వాటర్ పోసుకున్నది మొత్తం పెట్టేసి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కింద అడగంటకుండా ఉంటుంది ఇలా కలుపుకోవడం ద్వారా. ఇప్పుడు మనం ఇది ఉడికేలోపు కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి ఇందులో. అవేంటో చూసేద్దాం, వచ్చేయండి. ఒక 5-6 కట్టల వరకు కొత్తిమీర, ఒక పిడికెడు నువ్వులు, అలాగే పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి రుబ్బుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర. చూసారా, ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది కదా. ఇది ఇగో నేను పైన చూపిస్తున్నాను కదా, అలా వచ్చి చూసుకోండి ఉడికింది అంటే. అండ్ ఇక్కడ దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది కూడా. ఇప్పుడు దించేసి కట్ చేసి ముందే పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు క్లిప్ మిస్ అయింది వీడియో, అందుకే యాడ్ చేయట్లేదు. మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఇందులో. మొత్తం ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక 10-20 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టి ఆరనివ్వండి. ఇంకొంచెం దగ్గర పడుతుంది. ఇగో పైన నేను చూపిస్తున్న విధంగా వాటర్ అద్దుకొని ఇలా vadiyalu పెట్టుకోవడమే. ఇవి 2 రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలండి. ఎంత ఎండబెట్టుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి, లేదంటే తొందరగా పాడవుతాయని గుర్తుంచుకోండి. మళ్ళీ చూడండి, అలాగా పెట్టేసుకోవాలి. కొంచెం మందంగానే పెట్టుకోండి, ఎందుకంటే ఎండకి ఎండిపోయి కొంచెం సన్న. అంతేనండి, vadiyalu, sajja vadiyalu రెడీ అయిపోయాయి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు.
ఆ.